Bollywood super star Hrithik Roshan భారీ చిత్రాలతో బాక్సాఫీస్ ను షేక్ చేయడానికి సిద్ధమయ్యాడు. యాక్షన్, సైన్స్ ఫిక్షన్, థ్రిల్లర్లతో కూడిన ఈ చిత్రాలు అభిమానులను ఆకట్టుకోనున్నాయి. ఈ సినిమాలేమిటో తెలుసుకోవాలని ఉత్సాహంగా ఉందా? మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. హృతిక్ రోషన్ అభిమానులకు శుభవార్త. భారీ చిత్రాలతో బాక్సాఫీస్ ను ఆకర్షించేందుకు సిద్ధమవుతున్నాడు. ఆధ్యాత్మిక drama the Immortals of Meluha, Hollywood remake Rambo, science fiction Krrish four, thriller War two మరియు వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్ లో ఓ ఆసక్తికర చిత్రం ఈ లిస్టులో ఉన్నాయి. హృతిక్ యాక్షన్, ఎమోషనల్ డ్రామాల మిశ్రమంతో ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేయనున్నాడు. ఈ చిత్రాలు అతడి వైవిధ్యమైన నటనా ప్రతిభను మరోసారి నిరూపించనున్నాయి. అభిమానులు ఈ సినీ సంబరానికి ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు. విజయ్ ఆంటోనీ కొత్త సినిమా కోసం సిక్స్ ప్యాక్ లుక్ లో మెరిశాడు. జిమ్ లో కఠిన వ్యాయామం, ఇంట్లో తయారు చేసిన ఆహారంతో ఆకట్టుకున్నాడు. ఈ లుక్ ఫ్యాన్స్ ను ఆశ్చర్యపరిచింది. ఆయన ఫిట్నెస్ రహస్యం ఏంటో తెలుసుకుందాం. విజయ్ ఆంటోనీ తన కొత్త సినిమా కోసం సిక్స్ ప్యాక్ లుక్తో అభిమానులను ఆశ్చర్యపరిచాడు. రోజూ జిమ్లో గంటల కొద్దీ వర్కౌట్ చేస్తూ స్ట్రెంగ్త్ ట్రైనింగ్, ఫంక్షనల్ ఫిట్నెస్తో శరీరాన్ని తీర్చిదిద్దాడు. ఇంట్లో తయారు చేసిన పౌష్టికాహారం ఆయన డైట్ రహస్యం. క్రమశిక్షణతో కూడిన జీవన శైలితో ఈ అద్భుతమైన రూపాన్ని సాధించాడు. ఆయన కొత్త పాత్ర అభిమానులను ఆకర్షిస్తోంది. ఈ లుక్ కోసం ఆయన చేసిన కృషి సినిమా విజయానికి ఊపిరిలా మారనుంది. ఫిట్నెస్ పై ఆయన అంకితభావం యువతకు స్ఫూర్తిగా నిలుస్తోంది. సినిమా విడుదల కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. హరిహర వీరమల్లు చిత్రం పట్ల అభిమానుల ఉత్సాహం ఉప్పొంగుతోంది. ప్రీమియర్ షోలకు డిమాండ్ గణనీయంగా పెరిగింది. థియేటర్లలో సందడి నెలకొంది. అభిమానులు ఈ సినిమా కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. హరిహర వీరమల్లు చిత్రం ఈస్ట్ గోదావరి, కోనసీమ ప్రాంతాల్లో అపూర్వ స్పందన సొంతం చేసుకుంది. ఈస్ట్ గోదావరిలో ఎనభై శాతం థియేటర్లు ప్రీమియర్ షోలను ప్రదర్శించనున్నాయి. అభిమానులు టికెట్ల కోసం ఆన్లైన్, ఆఫ్లైన్లలో బుకింగ్లు చేస్తూ హడావిడి చేస్తున్నారు. చిత్రంలోని భారీ తారాగణం, గ్రాండ్ ప్రొడక్షన్ విలువలు అందరినీ ఆకర్షిస్తున్నాయి. సినిమా కథాంశం, దాని చారిత్రక నేపథ్యం పట్ల ఆసక్తి నెలకొంది. స్థానిక థియేటర్ యాజమాన్యాలు కూడా ఈ భారీ డిమాండ్ను దృష్టిలో ఉంచుకుని అదనపు షోలను ఏర్పాటు చేస్తున్నాయి. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద కొత్త రికార్డులను సృష్టిస్తుందని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి.
కోలా కళ్ళతో చూసిందమ్మా తీయా తీయ.